V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ రాధిక అధ్యక్షతన కౌన్సిల్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా బడ్జెట్ సమావేశాన్ని కూడా నిర్వహించారు. అయితే తెనాలిలో నిర్మిస్తున్న మినీ ట్యాంక్ బండ్ నిర్మాణం విషయంలో అధికార పార్టీ కౌన్సిలర్లకు ప్రతిపక్ష కౌన్సిలర్లకు మధ్య వాగ్వివాదం జరిగింది. రోడ్లు గుంటలుగా మారి అధ్వానంగా ఉంటే వాటిని వదిలేసి ప్లాట్ఫారం పైన గ్రానైట్ నిర్మాణానికి నలభై లక్షలతోనూ, రండ్రంగ్ చౌక్ వద్ద ఇరవై ఐదు లక్షలతో పార్కు నిర్మాణానికి డబ్బును వృధా చేయటం భావ్యమా అంటూ ప్రతిపక్ష కౌన్సిలర్లు విమర్శించారు. ఇరు వర్గాలకు ఈ విషయంపై వాగ్వివాదం జరిగింది. అనంతరం చైర్పర్సన్ రాధిక చొరవతో సద్దుమణిగింది. అనంతరం అధికార పక్ష ప్రతిపక్ష కౌన్సిలర్లు మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు తమ వార్డుల్లో పనులు పూర్తి చేయించడం లేదంటూ ఆరోపించారు. గంటకు పైగా ఈ విషయంపై చర్చ జరుగుతుండగా చైర్పర్సన్ రాధిక చొరవతో ఇక నుండి కౌన్సిలర్ల నుండి ఎలాంటి ఆరోపణలు వచ్చినా సంబంధిత అధికారులపై చర్య తీసుకుంటామని చెప్పి సమావేశాన్ని ముగించారు. అనంతరం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన బడ్జెట్ సమావేశం ప్రారంభించగానే కౌన్సిలర్ మొగల్ అహ్మద్ బేగ్ బడ్జెట్లోని అన్ని అంశాలను ఆమోదించామనటంతో సమావేశం ముగిసింది.
రోడ్డు పక్కన విగ్రహాలు పెట్టే దగ్గర బ్యూటిఫికేషన్ కోసం నలభై లక్షల రూపాయలు సుమారు. ఒక్క ప్రాంతంలోనే, ఒక చిన్న ఏరియా, అది పెద్ద అందరికీ ఉపయోగకరమైనది కూడా కాదు. ఆ ఒక్క ప్రాంతంలో నలభై లక్షల రూపాయలు అక్కడ వృధాగా ఖర్చు పెడుతున్నారని నాకు అనిపిస్తుంది అధ్యక్ష. అది ఇప్పటివరకు టెండర్ కూడా ఆమోదం అయిపోయింది. కానీ ఇంత డబ్బులు ఒకే చోట పెట్టడం వల్ల ఇన్ని పనులు లోకల్గా ఎన్నో పనులు ఆగిపోతున్నాయి. రోడ్ల మీద కూడా చూస్తున్నాం, ఎంతో గుంటలు ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ని కూడా చాలా మంది నిందిస్తా ఉన్నారు. ఇటువంటి నిందలు పోగొట్టుకోవడానికైనా ఈ డబ్బులు దాన్ని ఖర్చు పెడితే బాగుండేదేమో. అన్ని విగ్రహాలు మరి మన మున్సిపాలిటీ పర్మిషన్ సరిపోతుందో లేకపోతే కలెక్టర్ గారి పర్మిషన్ కావాలి అన్ని విగ్రహాలు పెట్టడానికి నాకైతే తెలియదు. కానీ వాటన్నిటి కూడా ఇంత డబ్బులు వృధాగా ఖర్చు పెడుతున్నారని మేము బలంగా భావిస్తున్నామండి.
అభివృద్ధి లేదంటారు, అభివృద్ధి చేస్తే గిట్టలు పెడతారు.
దాని మీద ఒకసారి రో లోకల్గా ఉండే అభివృద్ధి మీద దృష్టి పెడితే బాగుంటుందని మీ సలహా.
ఏంటి లోకలేగా, ఊరు బయట కాదుగా.
అధ్యక్ష,
ఇది అభివృద్ధి అనుకుంటే మేము చేయగలిగింది అధ్యక్ష.
ఒకళ్ళు అదే సబ్జెక్ట్ మాట్లాడారు, ఇంకోటి కూడా అదే మాట్లాడితే అధ్యక్ష.
ఇది అభివృద్ధి అని చేయగలను అధ్యక్ష. ఈ విగ్రహాలు పెట్టడానికి మనకి సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది అధ్యక్ష.
ఒకళ్ళు మాట్లాడారు, సమాధానాలు ఇచ్చారు. అందరూ అలా చేసి మాట్లాడితే మేము మాత్రం నిర్మని మాట్లాడతాం.
రోడ్డు మీద విగ్రహాలు పెట్టడానికి వీల్లేదు, అలాంటివి ఏమైనా ఉంటే కుదరదా అని చెప్పి సుప్రీంకోర్టు ఒక జీవో వచ్చింది అధ్యక్ష.
ఇప్పుడు తెనాలి అభివృద్ధి కోసం చేస్తున్నారు. తెనాలి అభివృద్ధి మీకు అవసరం లేదంటే మీరు నాన్ లోకల్ సపోర్ట్ చేస్తే అలాగే ఉంటుంది.
దానికి మీకేమైనా పర్మిషన్ ఉందా?
లోకల్ వాళ్ళకి లోకల్లో విగ్రహాలు, లోకల్ నాయకులను పెట్టడం మీకు ఇష్టం లేదని చెప్పండి.
ఏంటి అధ్యక్ష?
మీరు మీరు చెప్పండి అది.
నేను అడుగుతున్న అధ్యక్ష ఒకటే అధ్యక్ష.
ఇప్పుడు అది కాదండి, రోడ్డు మధ్యలో పెట్టట్లా, రోడ్డు మధ్యలో పెడితే మీరు చెప్పాలి ఆ మాట.
ఇప్పుడు ఈ విగ్రహాలు పెట్టడానికి ఈ విగ్రహాలు పెట్టడానికి ఎక్కడైనా మనకి పర్మిషన్ ఉందా?
స్వతంత్రానికి చేయడానికి మీకు ఎంట్రన్స్ లో తెనాలి పట్టణ చంద్రబాబు విగ్రహాలు పెడుతుంది, వేరే లోకల్ నాన్ లోకల్ విగ్రహాలు పెడుతున్నారు ఇక్కడ.
నేను అడుగుతుంది అదే, ఈ విగ్రహాలు పెట్టడానికి మనకేమైనా పర్మిషన్ ఉందా?
అది మీకు కావాలో వద్దో చెప్పండి మీరు ముందు.
పర్మిషన్ ఉందా చెప్పండి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఒక రూల్ పాస్ చేసింది ఏంటంటే రోడ్డు మీద ఎటువంటి విగ్రహాలు పెట్టకూడదు, పెట్టడానికి వీల్లేదని ఒక జీవో ఒక రూలింగ్ ఒకటి వచ్చింది.
అది కాదు అధ్యక్ష, వీళ్ళకి తెనాలి పేట బొమ్మిల బండ విగ్రహాలు పెట్టడానికి వాళ్ళకి ఇష్టమా కాదా ముందే చెప్పాలండి.
ఆ రూలింగ్ మనం పాటించాలని రూల్ ఉందా లేదా? మన మున్సిపాలిటీకి మన మున్సిపాలిటీకి అలాంటి రూల్ పాటించాలి పాటించాల్సిన అవసరం లేదని మీకు ఏమైనా పర్మిషన్ ఉందా
మార్కెట్ లో విగ్రహాలు కూడా తీయండి. అయితే మార్కెట్ లో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది, అంతమంది విగ్రహాలు పెట్టుకున్నారు, అది కూడా తీయండి.
చెప్పండి. మనకి మున్సిపాలిటీకి అలాంటి పర్మిషన్ అక్కడ అవసరం లేదు, సుప్రీంకోర్టు ఆర్డర్ మేము పాటించాల్సిన అవసరం లేదని ఉందా?
సభని తప్పుదారి పట్టించడం అనేది కరెక్ట్ కాదు. విగ్రహాలు వేరు, అభివృద్ధి వేరు. ఏంటి వీళ్ళు దయచేసి సభని తప్పుదారి పట్టిస్తున్నారు కాబట్టి, ఇది తెనాలి పట్టణ శుద్ధీకరణలో భాగంగా కాబట్టి దీన్ని మేము ఆమోదిస్తున్నాం. దయచేసి ఎజెండాని ముందు కొనసాగించాలిగా మేము కోరుతున్నాం.
ఏమండి?
మీ హయాంలో పెట్టలేదా విగ్రహాలు?
అదే మేడం,
నాయకుడు అనే కదా, నాయకుడు అనే కదా.
ఇప్పుడు
అధ్యక్ష, ఒక్కసారి అవకాశం.
సంపాదించే అవకాశం తర్వాత మీకే కావాలి. కొంచెం మాట్లాడండి. కొంచెం మాట్లాడండి.
కొంచెం మాట్లాడండి.